అభయహస్తం పేరుతో విద్యార్థుల్లో కూడా సేవాభావాన్ని పెంపొందించే కార్యక్రమం చేపట్టడం ఎంతో హర్షించదగ్గ విషయమని శ్రీ గౌతమ్ స్కూల్ నిర్వాహకులు నల్లాన సూర్యారావు అన్నారు. అభయహస్తం పేరుతో 36 స్కూల్స్ నుండి సేకరించిన నిత్యావసర సరుకులకు 13 అనాథ శరణాలయాలకు పంపిణీ కార్యక్రమాన్ని ఆదివారం చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ స్మార్ట్ క్యాంపస్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్లాన సూర్యారావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తోటి వారికి సాయం చేయాలన్న సేవాభావం కలిగి ఉండాలన్నారు. సేవా కార్యక్రమంలో విద్యార్థులను కూడా భాగస్వాములు చేయడం ద్వారా భవిష్యత్తులో సమాజానికి ఎంతో ఉపయోగకరమన్నారు. అభయహస్తం పేరుతో అనాథ శరణాలయాలకు సేవ చేస్తున్న ఓబిహెచ్ఏ వన్ టౌన్, భవానీపురం డివిజన్ల నిర్వాహకులను అభినందించారు. ఓబిహెచ్ఏ అధ్యక్షుడు వై బాబురావు మాట్లాడుతూ గన్నవరం, హనుమాన్ జంక్షన్, మంగళగిరి, కాజా, విజయవాడ పరిసర ప్రాంతాల్లో అనాథ శరణాలయాలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓబిహెచ్ఏ సెక్రటరీ ఖాదర్ బాషా, కోశాధికారి టి దుర్గారావు, కోఆర్డినేటర్ ఎంకే శేఖర్ తదితరులు ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒబా డివిజన్ ఆధ్వర్యంలో దాదాపు 36 స్కూల్స్, 13 ఆశ్రమాలకి 4 లక్షల రూపాయలు వర్త్ చేసినటువంటి గ్రోసరీస్ని పంపిణీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో ఒబా డివిజన్ అధ్యక్షులు బాబురావు గారు, సెక్రటరీ ఖాదర్ బాషా గారు, ట్రెజరర్ దుర్గారావు, అట్లాగే శ్రీ గౌతమ్ ప్రిన్సిపల్ తులసి గారు, అన్నిటిగా ముఖ్య కార్యకర్త, కర్త కర్మ ఉంటున్నటువంటి శేఖర్ గారు కోఆర్డినేటర్గా ఉంటూ పిల్లలకి పితృదేవోభవ, మాతృదేవోభవ, గురుదేవోభవతో పాటు సంఘ దేవోభవ అనే సూక్తిని ఆధారంగా తీసుకొని వాళ్ళ యొక్క సేవా దృక్పథానికి గుర్తుగా ప్రతి స్కూల్ నుండి, 36 స్కూల్ నుంచి ప్రతి స్టూడెంట్ వారికి తోచినటువంటి ఐటమ్ని, గ్రోసరీస్ ఐటమ్ని తెమ్మంటే ఈరోజు దాదాపుగా 4 లక్షల రూపాయలు విలువ చేసినటువంటి వస్తువుల్ని సేకరించి అన్ని స్కూల్ నుంచి 13 ఆశ్రమంలో అనాథలుగా ఉన్నటువంటి పిల్లలకి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. బాల్య దశ నుండే పిల్లలకి నిస్వార్థంగా అట్లాగే సమాజ సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వబా డివిజన్ లో ఉండే స్కూల్స్ అందరికీ, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, అలాగే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కు, ఈ యొక్క కార్యక్రమాన్ని కోఆర్డినేటర్గా ఉన్నటువంటి సాయిబాబా సత్సంగ సమాజము కూడా సహకరించినందుకు చాలా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో బాగుండాలంటే వారు సంపాదించుకున్న తర్వాత ఎంతో కొంత సమాజం మనకు వస్తుంది, సమాజం మనకు ఎంతో కొంత ఇవ్వాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం, అందరూ స్పందించడం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు స్పందించడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందుగా తయారు చేస్తామని తెలియజేసుకుంటూ ఇందులో శ్రీ గౌతమ్ విద్యా సంస్థ కూడా పాల్గొనడం, మాకు అవకాశం ఇవ్వడము, ఈ వీళ్ళందరూ కూడా ధన్యవాదములు, నమస్కారములు. చాలా సంతోషం.
Why Baburao, Oba division president, VCS and TA Oba division one town Bhavanipuram ఏరియాలో ఉన్నటువంటి 36 స్కూల్స్ కి ఆధ్వర్యంలో అభయహస్తం అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఈ యొక్క 36 స్కూల్స్ వాళ్ళు కూడా ఆ యొక్క విద్యార్థులు వాళ్ళ ఇళ్ల దగ్గర నుండి సేకరించి ఈ యొక్క 13 ఆశ్రమాలకు కూడా ఈ యొక్క సామాగ్రిని మొత్తాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంతో అనేక సేవా తత్పరత అనేది విద్యార్థులు నేర్పడానికి చాలా అది అందరికీ గొప్పగా ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళంతా సహకరించారు. అది సుమారుగా 4 లక్షల వరకు ఉండే ప్రాపర్టీ, రైస్, అలాగే గోధుమలు, అలాగే కందిపప్పు, ఆయిల్స్, బట్టలు, క్లాత్స్ కూడా ఇచ్చారు. అలా అనేకమైన వాళ్ళు సహాయం చేసి ఈ యొక్క సహకరించినందుకు వాళ్ళందరికీ ఈ యొక్క కార్యక్రమం ఎదురుగా వాళ్ళకి సహకరించినందుకు గాను వాళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంతో భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సూర్యారావు సార్కి, అలాగే మా యొక్క సెక్రటరీ ఖాదర్ బాషా గారికి, అలాగే ఎంకే శేఖర్ గారికి, మరి వివిధ విద్యా సంస్థల నుండి వచ్చినటువంటి ప్రిన్సిపాల్ మేడంస్కి, తులసి మేడం గారికి, అలాగే శ్యామల మేడం గారికి, అలాగే ఇంకా అనేక మంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం.
Like, subscribe and press the bell icon for new updates.